హలో అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే వెరైటీగా నేను చట్నీ చేశాను. అది ఏ విధంగా చేశాను అనేది ఇప్పుడు మీకు కంప్లీట్గా షేర్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూడండి, నేను ఏం చేస్తున్నాను, టమాటో కర్రీ చేద్దామని చెప్పేసి టమాటోస్ అయితే కట్ చేస్తున్నాను. అంతలోనే అనుకున్నాను కర్రీ అంటే ఇంకా రెగ్యులర్ కదా, వెరైటీగా ఏమైనా ట్రై చేద్దామని చెప్పేసి నేను అప్పటికప్పటికి ఇన్స్టాంట్గా టమాటో చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అది ఏంటనేది ప్రాసెస్ ఇప్పుడు మీకు కంప్లీట్గా షేర్ చేస్తాను. ఓకే చూడండి, ఇక్కడ ఏం చేస్తున్నాను, పండు టమాటాలు ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. శుభ్రంగా క్లీన్ చేసుకొని మంచిగా తడి లేకుండా తూడ్చుకొని ముక్కల్లాగా కట్ చేశాను. అందులో ఒక 50 గ్రామ్స్ వరకు చింతపండు వేసుకున్నాను. ఎక్కువ వేసుకున్నా కూడా పుల్లగా ఉంటుందండి, బాగుండదు కదా, అందుకని చెప్పేసి కావలసినంత వేసుకున్నాను. వాటర్ కానీ ఆయిల్ కానీ వేయకుండా మంచిగా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. పేస్ట్ లాగా అయ్యేలాగా ఉడికించుకుందాం అన్నమాట. ఇలా ఉడికిన తర్వాత మనము దీంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తామో ఇప్పుడు చూపిస్తాను. మెత్తగా ఉడకాలండి, వాటర్ తగలొద్దు. ఇది 2 or 3 months వరకు నిల్వ ఉండే పచ్చడి అనమాట. పెద్దగా అంటే పెద్ద పెద్ద జాడీలలో కూడా నిల్వ చేసుకుంటారు. అంత ఎక్కువ మొత్తంలో చేసుకొని అంత జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. నేనైతే ఒక హాఫ్ కేజీ చేస్తున్నాను, అప్పటికప్పుడు సరిపోయేంత. సరే, నేనేం చేస్తున్నాను, ఇక్కడ కారం వేసాను, సాల్ట్ వేసాను. నేను ఎంత క్వాంటిటీ తీసుకున్నా అంటే దానికి తగ్గట్టుగా కారం తీసుకున్నాను, సాల్ట్ తీసుకున్నాను. సాల్ట్ ఎక్కువ వేసుకోవద్దు, కావాలి అంటే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఇంకా ఎక్కువ అయితే మాత్రం చెప్పలేము కదా. ఎల్లిపాయలు వేసాను ఒక 10-12 వరకు వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇది కంప్లీట్గా చల్లారుస్తాం పక్కన పెట్టేసుకొని. ఇక్కడైతే నేను మెంతులు, జీలకర్ర, మెంతులు ఆవాలనైతే వేయించుతున్నాను. అదొక 2 స్పూన్లు, ఇదొక 2 స్పూన్లు తీసుకున్నాను. ఈక్వల్ క్వాంటిటీ అనమాట. మరీ ఎక్కువ వేస్తే చేదు వచ్చేస్తుంది, ఎగుటుంటుంది, బాగుండదు. అది మనం క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. మనం టమాటో పేస్ట్ ఎంత ఉందో అంతే తీసుకోవాలి అనమాట, అంటే దానికి తగినంత. ఇంక ఇవి రెండు అయితే బాగా వేయించుకుందాము. సరే, వేయించి నేనైతే పౌడర్ చేసి పక్కన పెట్టేశానండి. అది పక్కన పెట్టిన తర్వాత ఇక్కడ నేను టమాటో మంచిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అంతా ఒక్కసారి వేసుకొని ఇక గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. చూసారు కదా, కంప్లీట్గా చల్లారిన తర్వాత నేను మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకొని తాలింపు అయితే చేయాలి అండి. చూడండి, ఈ విధంగా మనం మరీ మెత్తగా అంటే మెత్తగా అవసరం లేదు, కొంచెం బరకగా ఉంటే సరిపోతుంది.
ఇంకా అదైతే గ్రైండ్ చేసుకున్నాను, పక్కన పెట్టేశాను. ఇక్కడేమో తాలింపు కొరకు నేను అన్నీ ప్రిపేర్ చేసుకున్నానండి. పోపు అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ కావాల్సినంత ఆయిల్ తీసుకున్నానండి. పల్లీలు చాలా బాగుంటాయి పచ్చళ్ళు, టమాటో పచ్చళ్ళు చాలా చాలా బాగుంటాయి అండి, మంచిగా అనిపిస్తుంది నాకు. చింతకాయ పచ్చళ్ళు కూడా బాగుంటాయి. నేను ఈ రెండు పచ్చళ్ళు తాలింపు పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఒక 3-4 స్పూన్ల వరకు వేస్తాను, బాగుంటాయి. ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంకా బాగుంటాయి. నానిపోయి ఉప్పు కారం పులుపు బట్టి మనం అన్నంలో తింటుంటే సూపర్ టేస్ట్ అనిపిస్తుంది. అందుకోసమే నేను వేస్తాను. ఇక్కడైతే నేను ఆయిల్ బాగా వేడైన తర్వాత పల్లీలు వేసుకున్నాను, మినప్పప్పు వేసుకున్నాను, శనగపప్పు ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర లేకుండే. జీలకర్ర వేసాను, కొంచెం ఆవాలు వేసుకున్నాను, తర్వాత ఎల్లిపాయలు, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసుకొని మంచిగా మాడిపోకుండా ఒక 2 నిమిషాల పాటు అట్లా వేయించుకుందాం ఆయిల్లో. తర్వాత ఫైనల్గా ఫ్రెష్ కరివేపాకు వేస్తున్నాను అనమాట. కరివేపాకు వేయగానే ఆయిల్ మొత్తం చింది చుట్టుపక్కల మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. సరే, ఇదంతా మనము ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇక ఒక గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని గ్రైండ్ చేసుకున్న పచ్చడిని అయితే ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. చాలా బాగుంటుందండి ఇన్స్టంట్ Tomatopachadi. మనం నిల్వ పచ్చళ్ళు ఉంటాయి కదా, ఒక 5-6 కేజీలు పెట్టుకొని జాడీలో స్టోర్ చేసుకుంటారు. ఆ పచ్చడి కంటే కాదు కానీ ఆ పచ్చళ్ళలానే ఉంటుంది టేస్ట్ అయితే, ఇంకా మస్తు ఉంటుంది. ఇది దోశలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి నేను మార్నింగ్ టైంలో షూట్ చేశాను అనమాట. మార్నింగ్ అయితే వేడివేడి రైస్లోకి సూపర్ టేస్ట్గా ఉండే. ఇంకా ఇది నేను మధ్యాహ్నం టైంలో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈవినింగ్ అయితే నేను ఈ చట్నీ కొరకే చపాతీ చేస్తాను, బాగుంటుంది. ఇంకా ఆ చట్నీ మొత్తం ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుందాము. చూడండి, ఇంకా ఆయిల్ అయితే ఎక్కువ అవుతుంది అనిపిస్తుంది కానీ అస్సలు కాదండి. మొత్తం కలుపుకోవాలి, ఆ పచ్చడి మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది కదా. చూడండి, తర్వాత మెంతిపిండి ఆవపిండి అనేది ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుందాము. ఇది వేస్తే మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట ఎల్లిపాయలు అండి.
ఇంకొకటిగా
ఎల్లిపాయలు ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది పచ్చడి అయితే. నేను కొన్నే వేసాను, ఇంకెన్ని వేయాలో అన్నీ వేసుకున్నాను. ఎక్కువ వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా చూసారు కదా, ఇవన్నీ వేసేసుకొని మెంతి పౌడర్ ఆవా పౌడర్ వేసుకొని మంచిగా కలిపేసుకుంటే ఈ ఆయిల్ మొత్తం కూడా పచ్చడి అబ్జర్వ్ చేసుకుంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి. మనం తడి లేకుండా చాలా జాగ్రత్తగా ఈ పచ్చడి పెట్టుకున్నట్లయితే ఒక 2 months 3 months వరకు నిల్వ ఉంటుంది, స్మెల్ రాకుండా ఖరాబ్ అవ్వకుండా. చూడండి నేను ఎలా ఉంటుంది అని చెప్పేసి ఇంకా అట్లా చేశానన్నమాట.
చూడండి, ఉప్పు, కారం, పులుపు అనేది ఈక్వల్గా ఉండాలి. ఏది ఎక్కువైనా తినలేం కదండి, అస్సలు బాగుండదు. నేనైతే అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో వేసాను. చాలా చాలా బాగా కలిపేసుకుందామండి.
బాగుంటుంది.
ఇంకా నేనైతే రైస్ ఉడికింది పక్కన పెట్టేశాను. ఫైనల్గా చట్నీ అయితే చేస్తున్నాను. తర్వాత భోజనం అయితే పెట్టేశాను. టైం వచ్చేసి మార్నింగ్ 10 అవుతుంది. ఇంకా భోజనం పెట్టించి నేను కూడా భోజనం చేసుకోవాలి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, నేనైతే వేడి వేడి అన్నం వేసుకుంటున్నాను. ఇది చపాతీలోకి, దోశలోకి, ఇడ్లీలోకి, ఎందులోకైనా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మంచి స్మెల్, మంచి టేస్ట్తో పాటు మంచి హెల్తీ కూడా. ఇంకా అందుకని చెప్పేసి నేను ఇన్స్టంట్గా టమాటో పికిల్ చేద్దామని చెప్పేసి ప్రిపేర్ అయ్యి చేశాను. ఇది ఇంకా చేసిన రోజు మాత్రమే ర్యామ్స్ తింటాడు, రిమైనింగ్ డేస్ అసలు ముట్టుకోడు. అది ఇంకా నేనే తినేస్తాను అనమాట. అది డేస్ ఎక్కువైన కొద్దీ పచ్చడి అనేది బాగుంటుంది. మనకు వెంట వెంటనే తింటే ఆ ఫ్లేవర్ తెలుస్తుంది, టేస్ట్ కూడా తెలుస్తుంది. బట్ ఎక్కువ రోజులు అవుతున్న కొద్దీ ఇంకా టేస్ట్ అనేది మరింత ఎక్కువ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.